చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ అంటూ బతుకమ్మ నవరాత్రులు వచ్చేసాయి. అలానే దసరా హాలిడేస్ కూడా వచ్చేసాయి. హాలిడేస్ అంటే మరి టూర్స్ ప్లాన్ చేసుకోవాలి కదా. ప్రజెంట్ మేము బెంగళూరులో ఉన్నాం కాబట్టి దగ్గరలో ఏమన్నా ట్రిప్కి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. సో దగ్గరలో ఏదో ప్లేస్ ఉందన్నారు, సో అది చూద్దామని చెప్పి మేము రెడీ అయ్యాం. ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది తెలుసుకోవాలందా? అయితే వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. అలాగే బెంగళూరుకి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ హలో అండి, welcome to my channel Jyothi S J R G. So కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చూడండి. వీడియో నచ్చితే లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, ఓకేనా? బెంగళూరు దగ్గరలో సన్ రైజ్ స్పాట్ ఉందని తెలుసా? మేమైతే తెలిసిన వెంటనే ప్లాన్ చేద్దాం అనుకున్నాం, కానీ తెలిసిందేగా, అన్నీ మనం ప్లాన్ చేసినట్టు జరిగితే అందరూ సక్సెస్ఫుల్ అవుతారు. అంటే అందరూ చేయలేరు అని కాదు, డిఫరెంట్ రీజన్స్ అంతే. ఫైనల్లీ మేము వెయిట్ చేసిన రోజు వచ్చింది. మరి సన్ రైజ్ని చూడాలి అంటే ముందే ఉండాలి కదా. అలా అనుకునే ఫైవ్ ఓ క్లాక్కే అలారం పెట్టాము. కానీ మేము స్టార్ట్ అయ్యేసరికి ఫైవ్ ట్వంటీ అయిపోయింది. అంటే మేము ఉండే ప్లేస్ నుండి సిక్స్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. సో తెల్లవారుజామున కాబట్టి జర్నీ చాలా ప్రశాంతంగా ఉంది అండ్ ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. ఎంతైనా ఎర్లీ మార్నింగ్ చాలా బాగుంటుంది కదా. ట్రాఫిక్ ఉండదు, సౌండ్స్ ఉండవు, ప్రశాంతంగా ఉంటుంది. పైగా బెంగళూరు అంటే చల్లని వాతావరణం. ఇలాంటి జర్నీలు మళ్ళీ మళ్ళీ చేయాలి అనిపిస్తుంది. నేను ఈ వీడియోలో చాలా ల్యాండ్ మార్క్స్ చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. గ్రీన్ సిటీ క్లీన్ సిటీ అని ఊరికే అనరు. చూడండి క్లౌడ్స్ ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ట్రాఫిక్. మార్నింగ్ కొంచెం తక్కువగా ఉంటుంది అనుకొని స్టార్ట్ అయ్యాము, కానీ ఇక్కడ పరిస్థితి వేరేలాగా ఉంది. మాకు వచ్చిన ఆలోచన చాలామందికి వచ్చినట్టుంది. ఇక్కడ టోల్గేట్ దగ్గర చూస్తే మీకే అర్థమవుతుంది. ఎర్లీ మార్నింగ్ వెళ్తే ట్రాఫిక్ ఉండదు, సౌండ్స్ ఉండవు అని చెప్పి మేము స్టార్ట్ అయితే అందరూ అలానే అనుకొని స్టార్ట్ అయినట్టున్నారు. ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఎన్ని కార్లో ఎన్ని రెడ్ లైట్స్ మీరే చూడండి. వీళ్ళందరూ కూడా సన్ రైజ్ స్పాట్ దగ్గరికే అనుకుంటా. సో సేమ్ ఇదే ట్రాఫిక్ అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఉందన్నమాట. ఆకాశంలో ఫ్లైట్ క్లియర్గా కనిపిస్తున్నాయి. ఎయిర్పోర్ట్ చాలా దగ్గరగా ఉందనుకుంటా. ఈ ఫ్లైట్ని చూస్తే నాకు రీల్ గుర్తొస్తుంది. అదిగదిగో ఫ్లైట్, కోడిగుడ్డు వైట్, నేను చెప్పింది రైట్ జర్నీ ఎంతో ప్రశాంతంగా జరుగుతుంటే సడన్గా ఒక టెన్షన్, ఏంటది? పెట్రోల్. ఏదైనా టూర్ ప్లాన్ చేసుకున్నప్పుడు పెట్రోల్ ఉందా లేదా అని చెక్ చేసుకోండి ఫస్ట్. ఎందుకంటే మేము చెక్ చేసుకోలేదు. ఒక థర్టీ కిలోమీటర్స్ వరకు వెళ్ళిన తర్వాత అప్పుడుంది పెట్రోల్ బంక్. మధ్యలో ఎక్కడా పెట్రోల్ బంక్ లేదు. ఫైనల్గా దొరికింది. దొరికింది కాబట్టి మేము అనుకున్న ప్లేస్కి వెళ్ళగలిగాం, లేదంటే మధ్యలో ఆగిపోవాల్సి వచ్చేది. సో పెట్రోల్ కోసం ఆగాము. Then మళ్ళీ స్టార్ట్ అయ్యాము. కొంచెం దగ్గరగా రీచ్ అయ్యేసరికి తెల్లగా తెల్లారింది. Fully disappointed. ఇంకా ముందు స్టార్ట్ అయితే బాగుండేది అనిపించింది. సరే ఎంత దూరం వచ్చాం కదా అని మళ్ళీ కొంచెం ముందుకెళ్ళాము. సన్ రైజ్ని చూడగలమా చూడలేమా అని టెన్షన్ అయితే కొంచెం స్టార్ట్ అయింది. బెంగళూరుకి పాత పేరు ఒకటి ఉంది, మీలో ఎవరికన్నా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడు రివీల్ చేస్తున్నాను, చెప్తున్నాను మీ అందరికీ తెలుసుకోవాలని. బెంగళూరుని ఇంతకుముందు బెండకలూరు అని అంటారంట. ఇంకా బెంగళూరుని గార్డెన్ సిటీ అని కూడా అంటారు. గార్డెన్ సిటీ అని ఎందుకంటారంటే ఇక్కడ చెట్లు ఎక్కువ ఉంటాయి. మనం చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు మధ్య మధ్యలో ఎన్నైతే చెట్లను చూసామో అవన్నీ ఇప్పటికీ మనం ఈ బెంగళూరులో చూడొచ్చు. కొన్ని వేల సంవత్సరాలు ఉన్నటువంటి చెట్లు కూడా ఉన్నాయి చాలా. ఎందుకంటే ఇక్కడ చూస్తే మీకే అర్థమవుతుంది, ఫుల్లీ గ్రీనరీ అనమాట. అందుకే వాతావరణం కూడా ఎప్పుడూ చల్లగా ఉంటుంది. ఎప్పుడు వర్షం పడుతుందో ఎవరికీ తెలియదు. ఆకాశం కూడా చాలా కిందికి ఉన్నట్టు కనబడుతుంది. అలానే మేఘాలు కూడా, క్లౌడ్స్ భలే కనబడతాయి. ఎప్పుడైనా స్ట్రెస్గా ఫీల్ అయినప్పుడు కాసేపు అలా సరదాగా బయటకు వచ్చి ఆ ఆకాశంలో క్లౌడ్స్ని చూస్తూ ఉంటే చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. ఇక్కడ చూసారా, కరెక్ట్గా రోడ్డుకి మిడిల్లో ట్రాక్ ఉంది, రైల్వే ట్రాక్. బెంగళూరులో సన్ రైజ్ స్పాట్స్ టూ ప్లేసెస్లో ఉన్నాయి. ఒకటి నంది హిల్స్, ఇంకొక ప్లేస్ చిక్మ. మేము ఉండే ప్లేస్కి నంది హిల్స్ దగ్గరగా ఉంది కాబట్టి మేము నంది హిల్స్ వెళ్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. మేము కూడా ఫస్ట్ టైమే వెళ్తున్నాము. చూడాలి ఎలా ఉంటుంది ప్లేస్, ఏరియా అవన్నీ ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిద్దామని మా ఎగ్జైట్మెంట్ని, మా సంతోషాన్ని మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియోలో. బెంగళూరుకి కొత్తగా వచ్చి నంది హిల్స్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి కొన్ని టిప్స్, అవేంటో ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ పాయింట్, సన్ రైజ్ని చూడాలి అనుకుంటే మ్యాక్సిమం వీకెండ్స్లో కాకుండా వీక్ డేస్లో ప్లాన్ చేసుకుంటే బెటర్. లేదు మాకు ఎక్కువ మంది జనాలు ఉంటేనే ఎగ్జైట్మెంట్గా ఉంటుంది అనుకుంటే వీకెండ్స్. సెకండ్ పాయింట్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకే స్టార్ట్ అయితే బెటర్. అంటే మాకుండే డిస్టెన్స్కి ఆ టైంలో స్టార్ట్ అయితే బెటర్. లేదు ఇంకా ఎక్కువ దూరంలో కానీ లేదంటే ఇంకా దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ అసలు ఒకటి సన్ రైజ్ స్టార్ట్ అయ్యే ముందే ఉంటే బెటర్ అనమాట. లేదంటే మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
థర్డ్ పాయింట్ వచ్చేసి మ్యాక్సిమం బైక్ మీద రావడానికి ట్రై చేయండి. కార్ అయితే ఫుల్ ట్రాఫిక్స్ ఉంటుంది. కొన్ని కార్స్ పైన ఉంటే అవి కొన్ని రిటర్న్ అయిన తర్వాతే కింద ఉన్న కార్స్ని పైకి పంపిస్తారు. సో మాకైతే అదే ప్రాబ్లం వచ్చింది.
Fourth point, sweaters, monkey caps compulsory. Full చలేస్తుంది, clouds ఉంటాయి కాబట్టి. మనం కొండ ఎక్కాలి కాబట్టి ఆ కొండ ఎక్కిన తర్వాత మొత్తం మేఘాలు మనల్ని తాకుతూ వెళ్తుంటాయి. సో ఈ పక్కన చూడండి, ఇక్కడ క్లౌడ్స్ కనబడుతున్నాయి, చాలా కిందికి వెళ్తున్నాయి.
ఈ రోడ్ నుంచి టూ టర్న్స్ ఉంటాయి అన్నమాట. ఒకటి లెఫ్ట్, ఒకటి రైట్ ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడే ఇటు రైట్ ఇటు లెఫ్ట్. రైట్ అని బోర్డు ఉంది, బట్ లెఫ్ట్ సైడ్ వెళ్ళమని చెప్పి అందరు చెప్పారు. అందరూ అటు సైడే వెళ్తున్నారు. సో మేము కూడా వాళ్ళనే ఫాలో అయ్యాము. క్లౌడ్స్, ట్రీస్, కొండలు భలే ఉన్నాయి. ఇక్కడ వ్యూ చూడండి. ఫోటోషూట్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి మేబీ ఇది చాలా యూజ్ అవుతుంది. ఆల్మోస్ట్ వచ్చేసాం. సో ఇంక ఇక్కడ నుంచి ఫుల్ ట్రాఫిక్, కార్స్ అన్నీ ఈ రోడ్లో లైన్గా ఆగిపోయినాయి. అందరూ కార్స్ వేసుకొని రావడం వల్ల కొంచెం ట్రాఫిక్ ఎక్కువైంది. బైక్స్ అయితే మంచిగా వెళ్ళిపోవచ్చు పైకి స్ట్రైట్గా, బట్ కార్లు అయ్యేసరికి కొంచెం ప్రాబ్లం అయింది. ఇక్కడ చూసేసారా, ఆల్రెడీ సన్ రైజ్ అవుతున్నట్టుంది. మేము మిస్ అవుతున్నాము అని అనుకుంటూనే ఉన్నాము. అట్లానే సన్ రైజ్ని మిస్ అయ్యాము కూడా. ఇక్కడ కాసేపు కార్ ఆపేసి దిగి ఒక చిన్న వీడియో తీసుకున్నాను. చాలా బాగుంది కదా. గీతాంజలి మూవీ ఇక్కడే తీసినట్టున్నారు. ఆ కొండలు, ఆ మేఘాలు, ఆ చల్లదనం, ఆ చెట్లు, ఇక్కడ నుంచి పక్షులు వస్తున్నాయి చూడండి. అబ్బాబా ఎంత బాగుందో చూడడానికి. సన్ రైజ్ని చూడడం మిస్ అయ్యాం, కానీ క్లైమేట్ని మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసాం. వామ్మో, ఇక్కడ నుంచి ఉంది అసలు సినిమా చూడండి. ఎన్ని కార్లు ఇక్కడ నుంచి పైన కొండ దాకా అన్నీ క్యూ కట్టినాయి కార్స్ అన్నీ. అదిగోండి సన్ రైజ్ అయిపో వస్తుంది.
ఇక్కడే చూసేసాం సన్ రైజ్ని. సో కార్లన్నీ కొన్ని కార్లు అయితే వచ్చిన వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు ఆ క్యూ లైన్ చూసి. అంత దూరం వచ్చి ఏం వెనక్కి వెళ్తాం, అందుకే కార్ని ఓ పక్కన పెట్టేసి ఆటోలు జై జైమని చెప్పి, తెలుసు కదా ఆటో అన్న సంగతి, ముందు ముందుకు వెళ్ళిపోతారు కదా, ఎన్ని కార్లు ఉన్నా ఎంత ట్రాఫిక్ ఉన్నా మనల్ని ఆపేది ఎవడ్రా అనుకుంటూ ఆటోలు ఫాస్ట్గా వెళ్ళిపోతాయి. సో అందుకే మేము కార్ పక్కన పెట్టేసి ఆటో ఎక్కేసాం. పర్సన్కి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు, మేమిద్దరం కాబట్టి టూ హండ్రెడ్. యాక్చువల్గా మేము కారు పక్కన పెట్టేసి మంచిగా వాకింగ్ చేసుకుంటూ వెళ్దాం అనుకున్నాం. ఎర్లీ మార్నింగ్ కదా, చల్లగా ఉంటుంది బాగుంటుందిలే అని. బట్ అక్కడికి వెళ్ళాక చెక్ పోస్ట్ దగ్గర పోలీస్ వాళ్ళు ఇక్కడ నుంచి ఇంకా ఎయిట్ కిలోమీటర్స్ ఉందండి అన్నారు. ఇంకేం చేస్తాం, అందుకే ఆటో ఎక్కాం. ఎయిట్ కిలోమీటర్స్ కింద నుంచి పైన కొండదాకా అంతసేపు నడవాలంటే కష్టం కదా, అందుకే. ఇదిగోండి ఇక్కడ చూడండి, సగం దూరం వచ్చిన తర్వాత కూడా కార్లన్నీ ఇక్కడ లైన్లో ఉన్నాయి. ఎందుకు అంటే పైన పార్కింగ్ చేసుకోవడానికి ప్లేస్ ఉండదు కాబట్టి సగం కార్లన్నీ ఇక్కడే ఆగిపోయినాయి. సో ఇక్కడ కొన్ని కొన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లాంట్స్ కనబడితే వాటిని కూడా కొన్ని జూమ్ చేశాను అనమాట. కొండపైన కారు పార్క్ చేసుకోవాలన్నా హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. అదేదో ఇక్కడ నుంచి ఆటోకి వెళ్ళిపోతే బెటర్ అనిపించింది. వెళ్ళిన తర్వాతే తెలిసింది. కొత్తగా పెళ్లి చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఫోటోషూట్ అంటే ప్రీ వెడ్డింగ్ షూట్ అంటారు కదా ఇప్పుడు, అలా ప్రీ వెడ్డింగ్ షూట్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇక్కడ బెటర్ ఆప్షన్ అనే చెప్పాలి. ఎందుకంటే కొండలు కావాలనుకుంటే కొండలు, చెట్లు కావాలనుకుంటే చెట్లు, పొగ కూడా అంటే మంచు కూడా న్యాచురల్గా వస్తుంది. ఈ వెళ్ళే దారిలో చాలా టర్నింగ్స్ ఉన్నాయి.
బైక్ మీద వెళ్ళాలి అనుకున్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా డ్రైవ్ చేసుకోవాలి, ఎందుకంటే పైనకి వచ్చే కొద్దీ క్లౌడ్స్ పొగ మంచులా కనబడుతూ ఉంటుంది. టర్నింగ్స్లో చాలా స్లోగా వెళ్తే మంచిది. ఫోన్కి ఫుల్గా ఛార్జింగ్ పెట్టుకోండి, ఎందుకంటే ఎన్ని ఫొటోస్ దిగుతామో ఎన్ని వీడియోస్ తీస్తామో మనకే తెలీదు. ఏంటి అప్పుడే అయిపోయింది అనుకుంటున్నారా? లేదండి, ఇప్పుడే అసలు సినిమా మొదలు. చూడండి, అబ్బాబాబా ఎంత బాగుందో, స్వర్గలోకం భూలోకంలోకి వచ్చినట్టుంది కదా. ఓకే, ఇక్కడ నుంచి వీడియోని మీరే ప్రశాంతంగా చూడండి. కావాలంటే స్పీడ్లో పెట్టుకొని చూడండి, నో ప్రాబ్లం.
సో ఇక్కడ నుంచి నిలబడి చూస్తే మనకి సన్ రైజ్ వ్యూ పాయింట్ కనపడిద్ది ఈ ప్లేస్లో అన్నమాట.
అయిపోయింది. ఇంక ఇక్కడ నుంచి చిన్నగా రిటర్న్ అయ్యాము. రిటర్న్ అయ్యేసరికి ఆల్మోస్ట్ ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది. సో వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో మీ ఫ్యామిలీలో ఎవరన్నా నంది హిల్స్ ట్రిప్ ప్లాన్ చేస్తే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. వీడియోని కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, bye bye, thank you.